నిజంగా ఈరోజు రంగస్థల దినోత్సవం అంటేనే భలే మంచి రోజు, మన కళాకారులకు పసందైన రోజు అని ఆ ఘంటసాల గారు ఆ క్షణంలో ఏ విధంగా పాట తీసుకున్నాడో కానీ ప్రతిరోజు మనకు ఏదైనా హ్యాపీగా ఉత్సాహంగా ఉన్నామంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది భలే మంచి రోజు, పసందైన రోజే. కాబట్టి ఈ యొక్క సంగీతం ద్వారా మనం వాయించుకుంటూ వింటే ఆ ఆనందమే అలాగ ఉంటుందండి. నమస్కారం. ముందుగా ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ, కళాకారులకు, కళా పోషకులకు, కళాబంధువులకు, మిత్రులకు అందరికీ ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు vadla ramesh, నా భార్య శ్రీమతి ప్రణీత. కీర్తిశేషులు మా అమ్మ నాన్నలు శ్రీ వడ్ల బ్రహ్మయ్య, వడ్ల అనసూయ గారికి చిన్న కుమారునైన నేను స్వగ్రామం చించోడు, ప్రస్తుతం shadnagarలో అద్దె ఇంట్లో వడ్రంగం చేసుకుంటూ కళ మీద అభిమానంతో కళారంగం వైపు వస్తూ గత పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలుగా కళారంగంలో బాల్యం నుండే కళ్ళ పట్ల మక్కువ ఎక్కువ. అమ్మ నాన్నల వెంబడి జర్నీ చేస్తూ వీధి నాటకాల్లో అనేకమైనటువంటి పాత్రలు ధరిస్తూ ఊరూరా భజనలు చేస్తూ అమ్మ నాన్నల వెంబడి భజనలకు వెళ్ళి ఫోర్త్ సిక్స్త్ క్లాస్ నుండే అప్పటి వాయిద్యాల ప్రకారం భజనకు సరిపడే తబలా వాయించేవాడు. ఇంకా నేర్చుకోవాలనే ఉద్దేశంతో తాండూరు వాస్తవ్యులు రిటైర్డ్ పండితుడు తెలుగు పండిత్ శ్రీ గంగన్న గౌడ్ గారితో శిష్యరికం తీసుకున్నాము. తనతో హార్మోనియం స్టార్ట్ చేసి హార్మోనియం నేర్చుకుంటూ తను కూడా కీర్తిశేషులు అయినప్పటికీ కూడా మళ్ళీ ఇంకా కళ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇంకా అనేకమైనటువంటి గురువులను వెతుక్కుంటూ నిరంతర నిత్య విద్యార్థిగా ఉంటూ మీ ముందు నిలబడ్డ ప్రస్తుత రంగస్థల నటులు రమేష్ చారిని rangasthalam ద్వారా పెద్ద గుర్తింపు తీసుకున్న అంచెలంచెలుగా ఎదుగుతూ గ్రామం నుండి తాలూకా, తాలూకా నుండి మండల్, మండలం నుంచి జిల్లా వరకు రాష్ట్ర స్థాయిలో ఇరు రాష్ట్రాల్లో కూడా తమిళనాడు రామేశ్వర క్షేత్రంలో కూడా ఆంజనేయుడు పాత్ర ధరించినందుకు నా జన్మ ధన్యమైందని మీ అందరి ముందు చెప్పుకోవడం జరుగుతున్నది. అయితే ముందుగా నేను ధరించిన పాత్రల్లో ఆంజనేయుడు, duryodanudu, భీష్ముడు, నకులుడు, రావణాసురుడు, మైరావణుడు, భస్మాసురుడు, నారదుడు, ramudu, ఇలా ఏ పాత్ర తీసుకున్నా ఆ పాత్రకు న్యాయం చేకూర్చే శక్తి మా అమ్మా నాన్నలు మరియు కళామ తల్లి నాకు ఆశీర్వాదం చేశారు. ఈ యొక్క కళలు అభివృద్ధి కోసము ఇంకా అభివృద్ధి పరంగా ఉండాలని shadnagarలో మేము శ్రీ కళాజ్యోతి సాంస్కృతిక సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కళాజ్యోతి పేరు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జ్యోతి జ్యోతి ఏ విధంగా వెలుగుతుందో కళలు కూడా కళాకారుడు వెలగాలనే ఉద్దేశంతో కళాజ్యోతి పెట్టాము. కళాజ్యోతి ద్వారా నూతన నటీనటులకు అవకాశం కల్పిస్తున్నాము. ఎలాంటి వాళ్ళకు రుసుము డబ్బులు ఖర్చు లేకుండా మేము లక్షలు ఖర్చు పెట్టుకున్నాం ఒక కళాకారుని ఎదగాలంటే. అలా లక్షలు ఖర్చు పెట్టుకునే అవకాశం లేకుండా ప్రతి కళాకారునికి మా కళాజ్యోతి ఎప్పుడు వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. ఖర్చులు లేకుండా నటునిగా తయారు చేస్తున్నాం. అనేక మందికి శిక్షణ ఇస్తున్నాం. హార్మోనియం, తబలా, భజన, ఇంకా నేను ఇంకా ఇంకా మెరుపొందాలని చెప్పి కళారంగం పైన ఇంకా పెద్ద తెలుసుకోవాలనే ఉద్దేశంతో నా కులవృత్తి వర్క్ చేసుకుంటూ హైదరాబాద్లో రెండు డిప్లొమా చేయడం జరిగింది. ఒకటి పద్యనాటకం డిప్లొమా, రెండవది లైట్ మ్యూజిక్ లలిత సంగీతం డిప్లొమా చేశాను.
ఇరు రాష్ట్రాలు
కళలు ప్రదర్శిస్తున్నందుకు గాను నా వెనకాల మన shadnagar పట్టణంలో కళా పోషకులు ఉండడం వల్ల ఈ యొక్క కళలు నేను ముందుకు తీసుకారులకు shadnagar పట్టణంలో సరైన వేదిక లేకపోవడం వల్ల ఫంక్షన్ హాళ్ళల్లో, స్కూళ్ళల్లో, ఓపెన్ ప్లేసుల్లో స్టేజీలు కట్టుకొని ప్రదర్శన చేస్తున్నాం.
కళాకారులు.
అలాంటి ఇబ్బందులు లేకుండా చిన్న ఆడిటోరియం కోసం మేము గత కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఇప్పుడు ఒక ఆడిటోరియం నిర్మించబోతున్నారు. ఆ యొక్క ఆడిటోరియం మధ్యలోనే ఆగిపోయినట్టున్నది. దయచేసి ప్రస్తుతం ఇప్పుడున్న ఎమ్మెల్యే shadnagar నియోజకవర్గ ఎమ్మెల్యే శంకర్ గారిని కోరడం ఏంటంటే, సార్ ఎమ్మెల్యే సార్, త్వరగా మాకు కళాకారులకు వేదిక ఆడిటోరియాన్ని పూర్తి చేయగలరని కోరుకుంటున్నాం.